Excuse me sir.
ఆ మూడు
In fact, I would have been very, I was under the impression that I'm expected to attend the program.
Yeah.
So I thought, okay, I'll come.
Madam ఏమనుకున్నారంటే ఊరికి వచ్చి కూర్చొని ఎంజాయ్ చేస్తాను. I said, madam, having come such a great occasion.
Photo గురించి నాయన గారు.
Really, it is really a very proud moment.
Such a great opportunity.
Sure. No, no, don't touch my face.
అటు చూడండి.
Madam ఒక్క నిమిషం madam.
Thank you very much.
Okay, very kind. Okay, anything one
ఈరోజు నాకు ఆకృతి వాళ్ళు ఇంకా ప్రత్యేకంగా సుధాకర్ రావు గారు నాకు పిలిపించి చాలా నాకు గౌరవం ఇచ్చారండి. I thank him and his organization for giving me this privilege. ఇప్పుడు నేను అనుకున్నాము, ఆయన నాకు just to come and participate as an audience పిలిపించారా కాబట్టి నేను ఒప్పుకున్నాము. కానీ మొన్న నాకు కార్డ్ ఇచ్చి నా పేరు దాని మీద ఉంది, మీరు ఇక్కడ వచ్చి ల్యాంప్ లైట్ చేసుకోవాలి, అప్పుడు నాకు కొద్దిగా I felt very embarrassed. So అందరు కూడా I beg your forgiveness that I'm not able to stay for the function, ఎందుకంటే నాకు ఒక అంటే ప్రయర్ ఎంగేజ్మెంట్ ఉంది అండ్ ఈసారి మిస్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అది అవకాశం అవుతుంది కాబట్టి నేను వెళ్తున్నాను. 6 o'clock అక్కడ ఉండాలి. అండ్ నాకు తెలుసు ప్రోగ్రామ్ భవిష్యత్ 6 o'clock, 6:30 నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి I'm going to miss the program, so please excuse me. And a proud moment for all the women who are going to be felicitated here. It's always good to see women performing. And yes, I think our country has a lot of women who are absolutely convinced and are full of conviction to be able to perform wherever they are. And I wish them all the best. Thank you.
ఓకేనా?
For police. For police. Here also they should give, no?
అమ్మా, స్టార్ట్ చేయమ్మా.
మీరు రండి ఒకసారి. Yeah, sure. Particularly.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. ఇక ఈ మధ్య మనం చూసాం మహిళా ప్రపంచ కప్ కబడ్డీ. మన దేశం సగర్వంగా ప్రపంచ కప్ సాధించింది. దాంట్లో ఒక సభ్యురాలు మన తెలుగువారు కావటం మనకెంతో గర్వదాయకం. ఆవిడ కుమారి Naga Lakshmi గారు, కుమారి R Naga Lakshmi గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తెలుగే కాదు, భారతదేశంలో కూడా కమర్షియల్ ఎన్నో మధుర గీతాలను మనకు అందించారు. పిన్న వయసులోనే ఎందరో ప్రముఖుల ప్రశంసలకు పాత్రులయ్యారు. మహిళగా ఆమె సినీ రంగానికి అందిస్తున్న సేవలకు గాను Akruthi యువ మహిళా శక్తి అవార్డుతో గౌరవిస్తోంది. ఆవిడ ఇలాంటి సన్మానాలు ఇంకా ఎన్నో అందుకుతారు. వెనుకబడిన మహబూబ్ నగర్ జిల్లా వంగూరు గ్రామంలో జన్మించిన Captain Mamatha ఆకాశంలోకి ఎగరాలని కలలు కన్నారు. ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి పట్టుదలతో ఎంతో కృషి చేశారు. 1988లో మహిళా పైలట్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి 1993లో విజయవంతంగా ముగించారు. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే తొలి మహిళా కమర్షియల్ పైలట్గా సగర్వంగా నిలబడ్డారు. 25 ఏళ్ల చిన్న వయసులోనే తెలుగు మహిళ. ప్రకాశం జిల్లాలోని ఇంకొల్లులో జన్మించిన R Naga Lakshmi కబడ్డీని తన జీవితంగా భావించింది. కబడ్డీ మన రాష్ట్ర క్రీడ. మహిళా ప్రపంచ కప్ను మన దేశానికి అందించిన నాగలక్ష్మిని చూసి తెలుగు వారిగా మనందరం గర్వించాలి. దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన నాగలక్ష్మి తెలుగు బిడ్డగా ఈ ఘనత సాధించడం ఓ గొప్ప అనుభూతిని కలిగిస్తోంది. నాగలక్ష్మి 2006లో కొలంబోలో జరిగిన ఏషియన్ ఫెడరేషన్ గేమ్స్ లో గోల్డ్ మెడల్ సాధించి, కృష్ణా జిల్లాలో జన్మించిన శ్రీమతి Jonnalagadda Jyothi గారు తన చిన్నతనం నుంచే స్వశక్తితో ఎదిగి పట్టుదలతో అంకిత భావంతో తన చేపట్టిన వృత్తికి న్యాయం చేసేలా గుణగణాల్ని అలవర్చుకున్నారు. 1999లో జ్యోతి మ్యాట్రిమోని స్థాపించి వేలాది జంటల్ని కలిపారు. ఇది మామూలు విషయం కాదు. ప్రపంచంలో నెంబర్ 1 బ్రాహ్మణ మ్యాట్రిమోనీ సంస్థగా ఈ సంస్థను తీర్చిదిద్దారు. కేవలం వివాహ సంబంధాలకే